Hi friends, welcome to A K Net online services. Friends, దివ్యాంగులకు మంచి గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగులకు ఉచితంగా త్రీ వీలర్ వెహికల్స్ పంపిణీ చేయనున్నట్లు మంత్రి డోలా వీరాంజనేయులు గారు తెలపటం జరిగింది. దీనికి అర్హులు వచ్చేసి రెగ్యులర్ గ్రాడ్యుయేషన్, ఉన్నత చదువులు చదువుతున్న విద్యార్థులు, టెన్త్ పాస్ అయి స్వయం ఉపాధి జీవించే వాళ్ళు, పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు వయసు ఉండాలి. పర్సంటేజ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అర్హులు. ఈ నెల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలని వీరాంజనేయులు గారు తెలియచేయడం జరిగింది. కావున దివ్యాంగులు దీనికి అర్హులైన వారు ఎవరైనా సరే మన ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ మొబైల్ నంబర్కి కాల్ చేయగలరు. అప్లై చేయాలనుకున్నవారు nine zero three two five three six double zero four ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అప్లై చేయాలనుకున్నవారు అప్లై చేయాలనుకున్నవారు త్వరగా కాల్ చేయగలరు దయచేసి, ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఇవ్వటం జరిగింది. కావున త్వరగా అప్లై చేసుకోగలరు, ఎందుకంటే సర్వర్ కూడా స్లో అవుతుందన్నమాట. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ దాకా చేరాలంటే మా ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు ఫ్రెండ్స్. Thank you.